Baahubali two daily ఈ మూవీ మీద ఎన్ని ఇంట్రెస్టింగ్ వార్తలు, ఎన్ని కబుర్లు, ఎన్నెన్ని వింతలు విశేషాలు. ఈ movie promos, posters and day to day news వాటికి వచ్చే రెస్పాన్స్ చూస్తే మనకే అర్థమైపోతుంది. బాహుబలి మరో కొన్ని గంటల్లో రిలీజ్ కాబోతోంది కాబట్టి ఈ మూవీ బుకింగ్స్ ని ఓపెన్ చేశారు. బుకింగ్స్ ఓపెన్ అయ్యాయో లేదో కానీ టికెట్స్ అన్ని హాట్ కేక్స్ లా సేల్ అయిపోతున్నాయి. అయితే తాజాగా బాహుబలి టూకి యూఏఈలో దాదాపు లక్ష అడ్మిషన్స్ వచ్చాయట. అంటే Hollywood movie action thriller Fast and Furious కన్నా ఇది ఎక్కువని తెలుస్తుంది. ఒక ప్రాంతీయ భాషా చిత్రానికి ఈ రేంజ్ లో అడ్మిషన్స్ రావటం అంటే this is all time record అని యూఏఈ ట్రేడ్ వర్గాల వారు అనుకుంటున్నారు. ఈ మూవీ యూఏఈలో మొదటి రోజే ఐదు కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేయడం ఖాయమని అంటున్నారు. దీన్ని బట్టి యూఏఈలో బాహుబలికి ఉన్న క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇండియా బయటే ఇలా ఉంటే ఇక స్పెషల్ గా చెప్పనక్కర్లేదనుకుంటాను. ఆన్లైన్ బుకింగ్స్, పర్సనల్ టికెటింగ్స్ తో సందడిగా మారిపోయింది బాక్స్ ఆఫీసుల దగ్గర. ఇక మోస్ట్లీ టికెట్స్ అన్ని బాగా రికమెండేషన్స్ తోనే బయటికి పోతున్నాయని వార్తలు వినిపిస్తున్నాయి. నేషనల్ వైడ్ గా Baahubali two the conclusion movie ఆరు వేల తొమ్మిది వందల థియేటర్లో గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.